కర్నూలు వెళ్ళాలి, కర్నూలు సరిపోతుందా? వద్దమ్మా, వద్దమ్మా, వద్దమ్మా. విన్నమ్మా, ఒకసారి కర్నూలు వెళ్ళాలి, ట్రైన్కి వెళ్ళాలని చెప్తున్నా కదా, ట్రైన్కి వెళ్ళాలి, ట్రైన్కి వెళ్ళాలి. మళ్ళీ విన్నమ్మా, ఒకసారి కర్నూలు వెళ్ళాలి, ట్రైన్కి వెళ్ళాలని చెప్తున్నా కదా, ట్రైన్కి వెళ్ళాలి, ట్రైన్కి వెళ్ళాలి. మళ్ళీ విన్నమ్మా, ఒకసారి కర్నూలు వెళ్ళాలి, ట్రైన్కి వెళ్ళాలని చెప్తున్నా కదా, ట్రైన్కి వెళ్ళాలి, ట్రైన్కి వెళ్ళాలి. మళ్ళీ చెప్తాను, నేరు గారు చెప్తాను, మీరు కూడా అంతే, నేను ఇప్పుడే మాట్లాడతాను. నేను చెప్పాను, మీరు చెప్పారు నాకు ఆవిడ ఏమో మీరు చెప్పారు కదా. ఏమో ఒకరోజు నేను ఈయనమ్మా నాకు ఒకరు నేను చెప్పిస్తాను. కర్నూలు లేకపోతే నాకే ఇబ్బంది లేదు, ఇప్పుడు వచ్చి నడిచి వెళ్తే నాకేంటి ఇబ్బంది? కర్నూలు మళ్ళీ నేను ట్రైన్ మిస్ అయ్యాను అనుకో, నేను కర్నూలు ఎక్కడికి వచ్చి సీఎం గారు మీటింగ్కి వెళ్తున్నాను, అందుకనే జ్యోతుల నెహ్రూ నుంచి పరిగెత్తుకుంటూ వచ్చింది నేను, అందుకనే వస్తున్నాను నేను, లేకపోతే నాకే లేదు. నేను
వస్తారమ్మా.
మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి సార్, నేను మళ్ళీ మీ పేరును ఫోన్ నెంబర్ ఇవ్వండి, మళ్ళీ మీకు నేను మాట్లాడతాను. జ్యోతుల నెహ్రూ గారు మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి సార్, నేను మళ్ళీ మీ పేరును ఫోన్ నెంబర్ ఇవ్వండి, మళ్ళీ మీకు నేను మాట్లాడతాను. జ్యోతుల నెహ్రూ గారు మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి సార్, నేను మళ్ళీ మీ పేరును ఫోన్ నెంబర్ ఇవ్వండి, మళ్ళీ మీకు నేను మాట్లాడతాను. జ్యోతుల నెహ్రూ గారు.
ఏదైతే ఈరోజు పుష్కర ఎత్తిపోతల పథకానికి రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు వచ్చారో దానికి సంబంధించి ఆయన ఈరోజు అప్పన్నపాలెం గ్రామం నుండి ఇలా టర్న్ తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి ఏదైతే గత 5 సంవత్సరాలుగా బ్రిడ్జి కూలిపోయి ఇబ్బంది పడుతున్నారో అప్పన్నపాలెం గ్రామవాసులు వాళ్ళంతా కలిపి ఒక్కసారిగా నిమ్మల రామానాయుడిని ఆపడం జరిగింది. దీనికి సంబంధించి ఆయన నేను అర్జెంటు పని మీద వెళ్తున్నానమ్మా, మీకు త్వరలో దీనికోసం జ్యోతుల నెహ్రూతో చర్చించి మీకు దీనికి పరిష్కార మార్గం చెప్తానంటూ ఒక ఆమె సెల్ నెంబర్ కూడా తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించిన విజువల్స్ మనం ఆల్రెడీ అధికార న్యూస్లో చూడొచ్చు. ఇప్పుడు ఏదైతే ఈ యొక్క అప్పన్నపాలెం బ్రిడ్జి కోసం వారిని ఆపి మాట్లాడడం జరిగిందో దీనికి సంబంధించి నీటిపారుదల శాఖ అధికారులు వారు ఈ బ్రిడ్జిని సందర్శించేందుకు ఆ మహిళలందరూ కూడా ఇక్కడ తీసుకురావడం జరిగింది. దాన్ని సందర్శించే ప్రయత్నంలో అధికారులు ఉన్నారు. ఈ కోవలో వీరు మంత్రిని ఏమడిగారు, అలాగే వారు ఏమన్నారు అనేది మహిళల మాటల్లో విందాం. చెప్పండి అమ్మా, మీ పేరు అది చెప్పి.
నా పేరు దేవి అండి.
మాది అప్పన్నపాలెం గ్రామం అండి. ఈ గ్రామంలోని గత 5 సంవత్సరాలు బట్టి ఈ బ్రిడ్జి విరిగిపోయిందండి. అప్పటి నుంచి మేము చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నామండి. పిల్లల చదువులు, గర్భిణీ స్త్రీలు రాకపోకలు, నైట్ టైము గర్భిణీ స్త్రీలు ఎటువంటి పెయిన్స్ వచ్చినా సరే వెళ్ళడానికి ఈ ఆనకట్ట సరిగా లేక చాలా ఇబ్బంది పడుతున్నామండి. అటువంటి టైంలో నుంచి చాలామందిని కలిసి మేము ఇలా చేయాలి అలా చేయాలనుకుంటున్నాం, కానీ ఎక్కడికి వెళ్ళలేకుండా వెళ్ళిపోతున్నామండి.
గతంలో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన మరుక్షణమే ఇక్కడ భారీ బహిరంగ సభ పెట్టి ఇక్కడ మీకు బ్రిడ్జి శాంక్షన్ అయ్యింది, త్వరలో శంకుస్థాపన చేస్తామన్నారు. ఏమైందమ్మా?
సత్యప్రభ గారు చెప్పారండి, అన్నారండి. ఆవిడ వల్ల ఎందుకు అవ్వలేదో మాకు తెలియదు కానండి, ఆవిడ చేస్తానని మాత్రం పక్కాగా మాకు మాట ఇచ్చారండి. ఆవిడ మీద నమ్మకంతోనే మేము ఉన్నామండి. కానీ ఈ లోపల నిమ్మల రామానాయుడు గారు మినిస్టర్ గారు ఎప్పుడైతే మా ఊరు వచ్చారో మేము సరే మినిస్టర్ గారి వల్ల ఏమన్నా అవుతుందేమోనని ఆడవాళ్ళు అందరం ఒకసారిగా కూడబలుక్కొని వచ్చామండి. వచ్చి దారిలో ఆయన్ని మేము ఆపి మా సమాధానం మేము అడిగామండి. మినిస్టర్ గారు చాలా బాగా రెస్పాండ్ అయ్యారండి.
వారు ఏమన్నారమ్మా?
అమ్మ నేను ఇప్పుడు తొందరగా వెళ్ళాల్సిన పని ఉంది కానీ నేను వెనకాల పంపిస్తానని మా ఫోన్ నెంబర్ తీసుకుని వెంటనే రెస్పాండ్ అయ్యి మా ఆయన పంపించారండి. పంపించి ఆయన ఇప్పుడు బ్రిడ్జి ఎలా ఉందో సర్వే చేస్తున్నారండి. మరి దీని రిజల్ట్ ఎలా ఉంటుందో
ఇప్పుడు బ్రిడ్జి చూడడానికి వచ్చిన వాళ్ళు ఎవరు?
సంబంధిత అధికారులు వచ్చారండి.
ఓకే అమ్మా, ఇది పరిస్థితి. ఇక్కడైతే నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడిని వారికి హారతులు ఇవ్వడం ఇవన్నీ చేయడంతో పాటు బ్రిడ్జి కోసం అడగడం జరిగింది. దీనికి సంబంధించి అర్జెంటు పని మీద నేను వెళ్ళడం జరుగుతుందని చెప్పేసి కొంతమంది ఇక్కడ మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు నెంబర్లు కూడా తీసుకుని త్వరితగతిన చేస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే నీటిపారుదల శాఖ జిల్లా అధికారులు ఎవరైతే ఉన్నారో ఆయన్ని ఇక్కడికి వెళ్ళి అసలు ఏంటిది పరిస్థితి ఏంటని చెప్పేసి కనుక్కోమనడం కూడా జరిగింది. దీనికి సంబంధించి అధికారులు కూడా దాన్ని పరీక్షించే పరిస్థితిలో ఉన్నారు. అలాగే మహిళలు ఉన్నారు. ఈ యొక్క బ్రిడ్జికి సంబంధించి ఇక్కడ అధికారులని పంపించడం జరిగిన తర్వాత మరో మహిళ ఉన్నారు, ఆవిడని అడిగి చెప్దాం. ఇవాళ మంత్రి నీటిపారుదల శాఖ మంత్రి రావడం జరిగింది కదమ్మా, మీరు అందరూ అడ్డగించి ఆపి అడగడం జరిగింది. వారు ఏమన్నారు? ఈ బ్రిడ్జికి మోక్షం ఉండే అవకాశం ఉందంటారా?
ఉందండి, ఉన్నారు అన్నారు. ముందు వచ్చారు, వచ్చి అప్పుడు ఒక మీటింగ్ పెట్టారు.
ఎవరు?
అప్పుడు సత్యబాబు వచ్చారు. ఫస్ట్ నెల పండగ నెల ఫస్ట్ నెలలో కొబ్బరికాయ కొట్టి శంకుస్థాపన చేస్తా అన్నారు. అప్పటి నుంచి ఇప్పుడు దాకా చూసాం, ఏమీ చేయలేదు. కానీ మరి ఇప్పుడు ఏదైనా చేస్తారా చేయరా అని అడగనాకు వచ్చాము అందరం.
ఇప్పుడు మంత్రి గారిని అడిగారు కదా, మంత్రి గారు ఏమన్నారమ్మా?
మంత్రి గారు చూస్తాం అన్నారండి, ఖచ్చితంగా చేస్తాం మేము
తప్పకుండా చేస్తామని చెప్పారు.
నెహ్రూ గారితో చెప్పి ఖచ్చితంగా చేస్తాము మేము.
అన్నారు. నెహ్రూ గారిని అడిగి ఖచ్చితంగా చేస్తాం అన్నారండి.
అమ్మ నాకు ఇప్పుడు పని ఉన్నది, నేను అర్జెంటుగా
అలాగే మరో మహిళ ఉన్నారు ఇక్కడ, ఇద్దరిని ఆపి అడగడం జరిగిందో దీనికి సంబంధించి మరో మహిళ ఉన్నారు, ఆవిడని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, మీరు ఆపారు కదా, ఏమన్నారు మంత్రి?
మంత్రి గారిని ఆపేమండి. మంత్రి గారిని ఆపితే నేను తర్వాత అమ్మా నేను ఇప్పుడు అర్జెంట్ పని ఉన్నది, నేను బయటికి వెళ్ళాలి, నాకు ట్రైన్ పోతుంది, కుదరదమ్మా, ఇప్పుడు నేను పంపిస్తానమ్మా, మీరు మా నెహ్రూ గారితో చెప్పి నేను ఏదో ఒకటి పరిష్కారం చేస్తానమ్మా అని చెప్పారండి. చెప్పిన తర్వాత వెనకాతల కారులో మరి సంబంధం అధికారుల్ని పంపించారండి. పంపించి ఎవరైతే ఫోన్ నెంబర్ ఇచ్చారో వాళ్ళ ఇంటి దగ్గర ఆపించి ఆయనతో మాట్లాడించి ఆయన నడిపించి తీసుకుని వచ్చామండి. మేము తీసుకుని వచ్చి బ్రిడ్జి పరిచింటున్నారండి, బ్రిడ్జిని చూస్తున్నారండి.
ఓకే.
ఆయన చేస్తారని మేము అనుకుంటున్నామండి.
అంటే ఇప్పటి వరకు గతంలో ఏదైతే అధికారం చేపట్టిందో కూటమి ప్రభుత్వం, అప్పుడు స్థానిక ఎమ్మెల్యే ఇక్కడికి వచ్చి మీటింగ్ పెట్టడం జరిగింది.
మీటింగ్ పెట్టారండి,
మీటింగ్ పెట్టిన తర్వాత శాంక్షన్ అయ్యింది, ఇన్ని కోట్ల రూపాయలు శాంక్షన్ అయ్యింది, త్వరలో శంకుస్థాపన చేస్తా ఉన్నారు. ఇప్పటి వరకు అంటే సుమారు 16 నెలలు గడుస్తున్నా కూడా ఇప్పటి వరకు బ్రిడ్జిని పట్టించుకోకపోవడానికి గల కారణాలు ఏమై ఉంటాయి?
మళ్ళీ రాలేదండి. ఏమండి ఏమైనా ఉంటుందని మాకు తెలియదండి. ఆవిడ మట్టుగా ఆ వేళ అందరినీ పిలిచారండి. మంచి వర్షంలో ఉన్నామండి మేము. వర్షంలో కూడా ఆవిడ మీటింగ్ వచ్చిందండి. ఏగులం గుళ్ళో కూర్చోబెట్టామండి. వర్షంలోని ఏగులం గుళ్ళో కూర్చోబెట్టాం. నలుగురు లోపల ఉండి అన్ని రకాలు చెప్పామండి మేము. మాకు వాటర్ సరిగ్గా రావటం లేదు, 2 రోజులకి 3 రోజులకి వస్తుందండి, అది బీచింగ్ ఎక్కువ వేసేస్తున్నారు, మాకు వాటర్ లేదండి, అసలు డ్రైనేజీలు లేవండి, బ్రిడ్జి లేకపోతే పిల్లలు వెళ్ళడానికి కూడా లేదండి. మేము వెళ్ళాలన్నా సరే చాలా కష్టంగా ఉంటుందండి. మేము పడిపోతున్నామండి. సాయంకాలం మేము బయటికి వెళ్ళాలన్నా పడిపోతున్నామండి. ఏమన్నా కూరగాయలు తెచ్చుకోవాలన్నా, బట్టల మార్కెట్కి వెళ్ళాలన్నా, దేనికన్నా వెళ్ళాలి.
ఇక్కడ ఏమైనా ప్రమాదాలు జరిగినాయా?
చాలా ప్రమాదాలు జరిగాయి. 3 రోజుల కిందట మా ఊరు అతనితో చెయ్యి ఇరిగిపోయిందండి. ఇంకో స్టైల్స్ ముక్కలు అక్కడే ఉన్నాయండి, ఇంకా చూడండి మీరు వెళ్ళి. ఆయన బండి మీద వెళ్తుంటే పడిపోయారండి. స్టైల్స్ చేతి మీద పడిపోయి అతనికి చెయ్యి ఇరిగిపోయిందండి. శుభ్రం చెయ్యి కూడా గీసేసిందండి శుభ్రంగానే.
ఇప్పుడు ఈ బ్రిడ్జి గతంలో పూర్తిగా కూలిపోయి ఉండేది కదా, ఆ కూలిపోయి ఉన్నప్పుడు ఇక్కడ
అందరూ పూసుకుని ఊళ్ళో వాళ్ళు అందరూ పూసుకున్నారండి. అందరూ ఎవరికి తగ్గదు వాళ్ళకి చేశారండి. ఇదిగోండి ఈయన మా బావగారండి, మాజీ కౌన్సిలర్ గారండి. ఈయన వల్ల కూడా చాలా మట్టుకు ఇక్కడ నడటానికి జరిగిందండి. డాక్టర్ గారు కూడా వచ్చి అతని సహాయం అతను చేశారండి. అతను చేసిన మూలాన ఈ దారి అన్న నడటానికి ఉందండి. అది ఇప్పటి వరకు ఈ దారి కూడా లేదండి మాకు నడటానికి.
ఇది పరిస్థితి. ఇక్కడ మనం చూసాం కదా, డాక్టర్ కనీసం ప్రభుత్వం పట్టించుకోకపోగా ఇక్కడ ఎవరైతే ఏలేశ్వరంలో డాక్టర్ ఎస్ విజయబాబు ఉన్నారో ఆయన ఆర్థిక సాయంతో, అలాగే ఇక్కడ ప్రజలందరూ కలిపి ఆర్థిక సాయాన్ని చేసి ఈ యొక్క బ్రిడ్జిని కనీసం నడిచేందుకు వీలుగా, వాహనాలు అయితే తిరిగే పరిస్థితి లేదు, నడిచేందుకు వీలుగా వేసుకోవడం జరిగింది. ఎవరైనా పొరపాటున వాహనదారులు వెళ్తే ఖచ్చితంగా పడిపోయి చేతులు కాళ్ళు ఎరగొట్టుకున్న సంఘటనలు కూడా అనేకమైనవి జరిగినాయని చెప్పేసి ఇక్కడ స్థానికులు ఆరోపించడం జరిగింది. 16 నెలల క్రితం అధికారంలోకి వచ్చిందో కూటమి ప్రభుత్వం, అప్పుడు బ్రిడ్జి శాంక్షన్ అయింది వేసేస్తున్నామని చెప్పినప్పటికీ ఇప్పటి వరకు ఎటువంటి పరిస్థితులు లేవు. ఇదే కోవలో ఏదైతే ఈరోజు జ్యోతుల నెహ్రూ ఆధ్వర్యంలో పుష్కర ఎత్తిపోతల పథకానికి సంబంధించి లిఫ్ట్ ఇరిగేషన్ జగ్గంపేట పొలాలకు నీరు మళ్లింపుకు సంబంధించిన ఒక ప్రారంభోత్సవంలో ఈ మహిళలందరూ అప్పన్నపాలెం నుండి నీటిపారుదల శాఖ మంత్రి రావడంతో వారిని నిలదీయడంతో వారు త్వరలో ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టే పరిస్థితి తీసుకొస్తాం, మీ నెంబర్ ఇవ్వండి అని కూడా తీసుకోవడం జరిగింది. జ్యోతుల నెహ్రూ గారిని పంపించి బ్రిడ్జికి పరిస్థితులు ఏంటనేది తెలుసుకుంటామని చెప్పేసి వారు హామీ ఇవ్వడం జరిగిందని చెప్పేసి స్థానికులు తెలపడం జరిగింది. Thank you very much. Cameraman గణేష్తో అధికార న్యూస్.